Hi yes, welcome to I T V Entertainments. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన యాదగిరిగుట్టని దర్శించుకోవడం జరిగింది. ఇలాగే యాదగిరిగుట్టను దర్శించుకోవాలి అనుకునే వారి కోసం ఈ వీడియో. అక్కడికి ఎలా వెళ్ళాలి, ఇంకా ఆ గుడి యొక్క ప్రత్యేకతలు ఏంటి, స్థల పురాణం ఏంటి, స్వామివారి విజిటింగ్ టైమింగ్స్ ఏంటి, ఇంకా స్వామివారికి జరిగే సేవలేంటి అనే మా గుడికి సంబంధించిన విశేషాలు తెలుసుకోబోయే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. Yadadri భువనగిరి జిల్లాలో ఉన్న Yadagiri లో గుట్టపై ఉన్న ఆలయం ఇది. తెలంగాణలోని ప్రముఖ ఆలయాల్లో ఒకటి. మన పురాణాల్లో వాల్మీకి రామాయణంలో యాదగిరిగుట్ట గురించి చెప్పడం జరిగింది. ఋష్యశృంగుని కుమారుడు ఆదర్శి, యాదర్శి అని కూడా అంటారు. ఇతను నరసింహస్వామి భక్తుడు. స్వామివారిని ప్రత్యక్షంగా చూడాలన్న కోరికతో ఆంజనేయ స్వామి సలహా మేరకు ఇక్కడ తపస్సు చేస్తాడు. అయితే ఆ తపస్సుకు మెచ్చి నరసింహస్వామి ఉగ్ర రూపంలో ప్రత్యక్షమవుతారు. ఆ ఉగ్ర రూపాన్ని చూడలేక అలా కాకుండా కరుణించి శాంత స్వరూపునిగా ఇక్కడ ఈ కొండ మీద వెలిసి భక్తుల కోరికలు తీర్చాలి అని చెప్పేసి యాదర్శి కోరుకుంటాడు. ఆ యాదర్శి కోరిక మేరకే లక్ష్మీ నరసింహస్వామిగా శాంత రూపంలో ఆ గుట్ట మీద కొలువై ఇప్పటికీ కూడా వచ్చే భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నాడు. యాదగిరిగుట్ట ఎంటర్ అయిన దగ్గర నుంచి గుట్ట మీదకి వెళ్ళడానికి ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. గుట్ట కిందనే ఎవరైనా విజిటర్స్ ఎవరికైనా సరే ఉండడానికి రూమ్స్, కాటేజెస్ ఇక్కడే ఉంటాయి. పైన ఏ విధమైన రూమ్స్ ఉండవు. అందరూ కూడా ఇక్కడే రూమ్స్ తీసుకొని ఫ్రెష్ అయ్యి తర్వాత దర్శనానికి వెళ్తారు. గుట్ట కిందనే ఒక స్పెషల్ బస్ స్టాండ్ ఉంటుంది. అక్కడ నుంచి గుట్ట మీదకి వెళ్ళడానికి ఉచిత బస్సులు ఉంటాయి. యాదగిరిగుట్ట సిటీస్కి నియర్ బై ఉండడం కొంచెం ఒక ఒక బెనిఫిట్ లాగానే చెప్పొచ్చు. హైదరాబాద్ టు సూర్యాపేట మెయిన్ హైవేలో చిట్యాల సేమ్ డిస్టెన్స్తో చిట్యాలకి వన్ అవర్ జర్నీ. ఒకవేళ హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే ఉప్పల్ నుంచి వన్ అవర్ జర్నీ, వరంగల్ నుంచి కూడా ఒక వన్ అవర్ జర్నీలో చేసే అంత జర్నీ డిస్టెన్స్లోనే ఈ యాదగిరిగుట్ట ఉంటుంది. కాబట్టి దర్శించుకునే వారి సంఖ్య కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ దారి నుంచి మనం లోపలికి వెళ్తాము. ఆలయం మొత్తం కూడా కృష్ణశిలతోనే నిర్మించారు. ఎక్కడ కూడా సిమెంట్, రాళ్ళు ఇలాంటివి ఏమి ఉపయోగించారు. బయట నుంచి లోపలికి వచ్చిన తర్వాత మనం చాలా హైట్లో వచ్చినట్లు అనిపిస్తుంది. తర్వాత స్వామివారు ఒక గుహ లాంటి ప్రదేశంలో వెలుస్తారు. మళ్ళీ అక్కడ నుంచి మెట్లు ఉంటాయి. లోపలే చాలా దూరం, దాదాపు మనం వన్ ఆర్ టూ కిలోమీటర్స్ వరకు కూడా నడుస్తాము. కానీ మనకు అంత దూరం నడిచామన్న ఫీలింగ్ కూడా ఉండదు. చుట్టూ ఉన్న లైట్స్, స్వామివారు చుట్టూ ఉన్న విగ్రహాలు, ఇంకా అక్కడ ఉన్న ఆళ్వార్ దేవతలు. మొదట మనకి లోపలికి వెళ్ళగానే ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. చెప్పాను కదా ఆంజనేయ స్వామి ఇక్కడ క్షేత్రపాలకుడిగా వెలిసాడు అని చెప్పేసి. ముందు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే మనం లోపలికి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటాము. స్వామివారు కూడా ఒక గుహ లాంటి ప్రదేశంలో వెలుస్తారు. మనం ఎక్కువగా ఎక్కడ చూసినా లక్ష్మీ నరసింహస్వామి అంటేనే ఒక గుహలో వెలుస్తారు అని చెప్పేసి మనకి పండితులు చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా అంతే ఉంటుంది. కొంచెం కింద వరకు నడుచుకుంటూ లోపల వరకు వెళ్తాము. అక్కడ నుంచి స్వామివారి దర్శనం చేసుకొని తర్వాత అంటే తూర్పు ద్వారం నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని మనం మళ్ళీ పడమర ద్వారం నుంచి బయటకు వచ్చేస్తాం. కొండ మీద ఉన్న మరొక దేవాలయం పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకి ఒక స్ఫటిక లింగాకారం ఉంటుంది. చూడ్డానికైతే చాలా మంచిగా అనిపించింది. స్ఫటిక రూపంలో ఒక శివలింగాన్ని చూడడం నేనైతే ఇదే ఫస్ట్ టైం. ఆ తర్వాత మనం లోపలికి వెళ్ళిన తర్వాత శివుడు, పార్వతి, వినాయకుడు, తర్వాత కుమారస్వామి. అంటే శివాలయాలు ఎక్కువ ఎక్కడ చూసినా ఎక్కువగా శివలింగం అట్లనే ఎక్కువగా చూస్తూ ఉంటాం, లేదంటే ఒక శివుని రూపంలో కనిపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే నేను ఫస్ట్ టైం చూడడం వాళ్ళ కుటుంబం అంటే శివుడు, పార్వతి, వినాయకుడు స్వామి, ఇంకా కుమారస్వామి నలుగురు కూడా ఒకే దగ్గర ఒకటే విగ్రహంలో అందరివి ఇలా చెక్కేసి చూడడం అయితే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది నాకు ఆ విగ్రహం చూడడం. తర్వాత ఇక్కడ చూడాల్సిన మరొక ప్లేస్ సురేంద్రపురి. ఇక్కడ కనిపిస్తుంది కదా సురేంద్రపురి. ఇక్కడ మనకి స్పెషల్ ఏంటి అంటే మనకి ఉన్న దేవతా విగ్రహాలు, అన్ని టెంపుల్స్కి సంబంధించిన నమూనాలు ఇక్కడ ఉంటాయి. అంటే ప్రతి చోటకి వెళ్ళి మనకు ఒక్కోసారి అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోవడానికి కుదరకపోయినా ఇక్కడ ఏంటంటే ఒక ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన చరిత్ర కానీ వాటికి సంబంధించిన విగ్రహాలు ఏదైనా సరే ఒక నమూనాల రూపంలో అన్నీ ఒకే చోట ఇక్కడ మనకి చూడ్డానికి ఉండడం అనేది ఈ సురేంద్రపురి యొక్క ప్రత్యేకత. యాదగిరిగుట్ట వెళ్తే దీన్ని మాత్రం మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్లో ఇది కూడా ఒకటి ఉంది. తర్వాత మరొక క్షేత్రం స్వర్ణపురి. ఇది ఈ మధ్యనే మార్చిలోనే దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ఇది మాత్రం చూడ్డానికి ఇది కూడా మొత్తం కృష్ణశిలతోనే నిర్మించారు. ఇంకా కొన్ని చోట్ల దానికి సంబంధించిన నిర్మాణ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఫస్ట్ మనం వెళ్ళగానే వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వర్ణ రూపంలో ఉంటారనమాట. ఇక్కడ చూడండి మెట్లు, స్వామివారి పాదాలు చాలా పెద్దగా ఉన్నాయి. పాదాలని ఫస్ట్ రాగానే స్వామివారి పాదాలని తాకి దర్శనం చేసుకొని తర్వాత గుళ్ళోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మెట్లు, ఈ మెట్లన్నీ తిరుపతి కొండ అనగానే మనకి ముందు మెట్లు కదా, మెట్లు ఎక్కిన ఫీలింగ్ రావాలని అలాగే ఇక్కడ కూడా అంతే కట్టారు. ఈ మెట్లన్నీ దాటుకొని వెళ్తాలి. మధ్య మధ్యలో ఇక్కడ స్వామివారి దశ అవతారాల ఫోటోలు ఇవన్నీ వాటికి సంబంధించి గోవిందనామాలు మెట్ల మీద పైన గోవిందనామాలన్నీ కూడా ఉంచారు, డిస్ప్లేలో ఉంచారు. అంటే మెట్లు ఎక్కుతూ వెళ్తూ ఉండేవాళ్ళు ఆ గోవిందనామాలు చదువుకుంటూ ఉండాలి అని అనుకుంటా. అమ్మయ్య, మెట్లన్నీ ఎక్కేసి పైకి వచ్చాము. పైకి రాగానే ఇది స్వర్ణగిరి, ఇలా మొత్తం ఒక రౌండ్ కనిపిస్తుంటుంది. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి, ఇక్కడ ఒక గంట కూడా కనిపిస్తుంది. ఆ గంట మామూలుగా మనం తాడు కట్టి ఉంచుతారు, దాన్ని గట్టి గుంజి కొట్టాలి అన్నమాట. చాలా పెద్ద గంట. మనకి పూర్వకాలంలో రాజులు ఏదైనా కంప్లైంట్స్ చేయడానికి వచ్చేదానికి ఒక పెద్ద గంటను ఏర్పాటు చేస్తారంటారు కదా, అంత పెద్ద గంట ఇక్కడ ఉంది.
ఇక్కడ మొత్తం స్వర్ణ రూపంలో ఉన్న స్వామివారు కనిపిస్తారు. ఇంకా ఆళ్వార్లు, ఇంకా రామానుజాచార్యుల వారి జీవిత చరిత్రకు సంబంధించి స్వామివారి విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకా ఆండాళ్ళ అమ్మవారు ఇవన్నీ కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇది స్వామివారు వెలిసిన ప్రదేశం కాదు, ప్రతిష్ఠించిన స్వామివారిని ప్రతిష్ఠించిన ప్రదేశం అనమాట. కాకపోతే ఇది కూడా ఒక చూడాల్సిన, మనం వెళ్ళి చూడాల్సిన ఒక ముఖ్యమైన ప్రదేశాల్లో ఇది కూడా ఒకటి, ఖచ్చితంగా విజిట్ చేసుకోవాలి. అంత పెద్ద విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామి అంత పెద్ద విగ్రహ రూపంలో కనిపించడం అనేది ఒక ప్రత్యేకత అనేది చెప్పుకోవచ్చు ఇక్కడ ఉన్న స్వర్ణగిరికి. యాదగిరి గుట్ట దగ్గరలోనే రమణేశ్వరం అని ఉంటుంది. అక్కడ శివాలయం, అంటే శివుడు స్వర్ణ రూపంలో ఉంటారనమాట. అంటే స్వర్ణ శివలింగం ఉంటుంది. అది కూడా వెళ్ళి చూడాల్సిన ప్రదేశాల్లో ఒకటి. మాకైతే ఇవన్నీ చూసుకొని రావడానికి ఒక టూ డేస్ పట్టింది. అక్కడ ఉన్న అన్ని ప్లేసెస్ కొంచెం ప్రశాంతంగా అవన్నీ తిరిగి చూసి రావాలి అనుకుంటే ఒక టూ త్రీ డేస్ అక్కడ స్పెండ్ చేసుకొని ఇలాగా వెళ్తే ఇవన్నీ కూడా మనం దర్శనం చేసుకొని రావచ్చు. దర్శనం అంతా అయిపోయి వెళ్ళిపోదామని బయటకు వచ్చి రెడీ అవుతున్న టైంలో మా పాప మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం అని గోల్ చేస్తుంటే ఇలా గుడి చుట్టూ ఒక రౌండ్ వేసి బయలుదేరాం. దూరం నుంచి చూస్తుంటే ఇక గుడి ఇక్కడ నుంచి మనకి ఈ రోడ్డు నుంచి గుడి ఇలా దూరంలో కనిపిస్తూ ఉంటుంది, హైట్లో అంత హైట్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలా గుడి చుట్టూ ఒక ప్రదక్షిణలాగా ఒక రౌండ్ వేసి ఇక రిటర్న్ అయిపోయాము. ఇది యాదగిరిగుట్టకు సంబంధించిన విశేషాలు. మీరు కనుక యాదగిరిగుట్ట వెళ్దాము అనుకుంటే ఇలాంటి వీడియోస్ ముందే చూసి టూర్ ప్లాన్ చేసుకుంటే మనకి అక్కడ టైం వేస్ట్ లేకుండా ఒక ప్లాన్తో వెళ్ళినట్లు అనిపిస్తూ ఉంటుంది. Thank you for watching this video. Please like and share this video.